బీఆర్ఎస్తో బీఎస్పీ పొత్తు. కేసీఆర్ నివాసానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సాదరంగా ఆహ్వానించిన గులాబీ నేతలు. రాష్ట్ర దేశ పరిస్థితులపై చర్చ, సీట్ల సర్దుబాటుపై మరోసారి భేటీ. సిద్ధాంతపరంగా రెండు పార్టీల మధ్య సారూప్యతలు ఉన్నాయి, ఇకపై కలిసి పనిచేయాలని స్థూలంగా నిర్ణయానికి వచ్చాం. బీఆర్ఎస్ అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు వెల్లడి. దేశాన్ని చిన్నభిన్నం చేసేందుకు రాజ్యాంగం రద్దుకు బీజేపీ కుట్ర, ప్రమాదంలో సెక్యులరిజం బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ చెప్పాడు. మొదటి నుంచి గత కొంతకాలంగా ఈ రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తుంది ఈ బీజేపీ ప్రభుత్వం. రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తుంది. దీన్ని గత ప్రభుత్వం, మన బీఆర్ఎస్ ప్రభుత్వం వ్యతిరేకించింది. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆయనతో అంటే మీకు అన్ని రకాల సాయం చేస్తామన్నా, మాకు ఉన్నది ఒకటే సాయం చేసి పెట్టాలని చెప్పేసి ఈరోజు తిరుగుతుర్రు. అది ముందస్తుగా గ్రహించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నిన్న కేసీఆర్ కలిసి పొత్తులపై మాట్లాడుకున్నారు. దానిపై ఒక ఏకాభిప్రాయానికి వచ్చు, సరే పొత్తులు కలిసి పని చేద్దాం అని ఒక నిర్ణయానికి వచ్చారు. ఇక సీట్ల సర్దుబాటు, ఎవరెక్కడ పోటీ చేయాలి, ఎవరికైనా సీట్లని తొందరలో నిర్ణయానికి వచ్చి అది తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి ఒక మెయిన్ బ్యానర్ ఐటమ్ రాసింది. పాలనకు పాతరేసి నిందలా, 3 నెలల్లోనే కాంగ్రెస్పై వ్యతిరేకత, లోక్సభ ఎన్నికల్లో విజయం మనదే, రాష్ట్ర ఆవిర్భావానికి 9 నెలల ముందే మిషన్ కాకతీయకు అంకురార్పణ, ఓటమికి కుంగిపోతే రాష్ట్రం వచ్చేదా, 8 ఏళ్ల తర్వాత కరెంటు కష్టాలు, మహబూబ్ నగర్ నుంచి లోక్సభ బరిలో మన్నె శ్రీనివాసరెడ్డి. నిన్న మహబూబ్ నగర్ నాగర్ కర్నూలు ముఖ్యమంత్రితో సమావేశమైండు ఆ కేసీఆర్. సో దానిలో భాగంగా ప్రజెంట్ మన ఎంపీ అభ్యర్థి, మహబూబ్నగర్ ఎంపీ అభ్యర్థిగా మన్నె శ్రీనివాసరెడ్డికే మళ్ళీ ఆ టికెట్ కేటాయించారు. ఈ ఓటమికి భయపడేవాడిని అయితే, నేను ఓటమికి భయపడేవాడిని అయితే ఇట్లా కొట్లాడి తెలంగాణ సాధించేవాడిని కాదు. ఎందుకంటే అప్పుడు ఏం లేదు కదా ఆయన చేతిలో. అప్పుడు రాజశేఖర రెడ్డి కూడా అసెంబ్లీలో అన్నాడు మాట, ఏ మొహం పెట్టుకున్నావా రాజయ్య ఈటల అని చెప్పి ఆయన ఈటల అందరూ కూడా అన్న గట్లున్నాయి. అలాంటి అవమానాలు భరించి కూడా తెలంగాణ కోసం కొట్లాడి ఈరోజు సాధించిన ఇలాంటి ఓటమి నేను పట్టించుకోనని చెప్పేసి నిన్న వాళ్ళ కార్యకర్తలకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక రాబోయేది ఖచ్చితంగా పార్లమెంట్ ఎలక్షన్స్ మనమే గెలుస్తాం. ప్రజలకు ఈ 3 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీపై, ఈ ప్రభుత్వ పాలనపై వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే చూసాం కదా, ప్రతీది ఏ ఒక్కరు రైతు సుఖంగా లేడు, విద్యార్థులు మంచిగా లేరు, ఒక సామాన్య ప్రజలు హ్యాపీగా లేరు, ప్రతి ఒక్కరు కష్టాలే పడుతుర్రు. సో అందరి ప్రజల్లో వ్యతిరేకత స్టార్ట్ అయింది. కాబట్టి మనకి ఈ ఎలక్షన్స్లో మన సానుకూలంగా వచ్చే అవకాశం చెప్పేసి నిన్న చెప్పిన వార్త ఒక మెయిన్ హెడ్లైన్లో ఉంది.